సజీవ వాక్యం దినదినం అనుదినం. దేవుని ప్రేమించిన వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. రోమా 8:28వ వచనం. ఈ మాటలు పౌలు రోమా సంఘానికి వ్రాయటం జరిగింది. రోమాలో ఉన్న విశ్వాసులు వారు దేవుని పట్ల చూపించే విశ్వాస అనుభవాలను బట్టి అక్కడ కొంత హింసను, కష్టాల్ని అనుభవిస్తున్న సమయంలో పౌలు ఈ లేఖ ద్వారా విశ్వాస సమూహానికి ధైర్యాన్ని, నిరీక్షణను నింపుతూ ఉన్నాడు. యేసులో దొరికే ప్రేమను, నిరీక్షణను, నిత్య జీవితాన్ని జ్ఞాపకం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మనం అనుభవించే పరిస్థితులు ప్రతికూల అనుభవాలైనప్పటికీ వాటిని మేలుకరంగా మార్చటానికి దేవుడు సమర్థుడని తనకున్న నిరీక్షణను జ్ఞాపకం చేస్తూ విశ్వాసులకు భరోసాను అందిస్తున్నాడు. అవును, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన సంకల్పము చొప్పున మనల్ని పిలుచుకున్నాడు. కనుక మనం అనుభవించేది కష్ట పరిస్థితి అయినా, సుఖమైన అనుభవమైనా అది మనకు మేలు కలిగేట్టుగా ఆయన మార్చగలడు అని మనం తప్పక నమ్మాలి. యోసేపు జీవితాన్ని మనం అర్థం చేసుకోగలిగితే తన సొంత సహోదరుల చేత కొట్టబడి అమ్మబడ్డాడు. తప్పుడు నేరం మోపబడి చెరసాలలో కొన్ని సంవత్సరాలు బందీగా బ్రతికాడు. ఇన్ని కష్ట పరిస్థితుల గుండా యోసేపు ప్రయాణం చేస్తున్న దేవుడు అతని జీవితంలో యోసేపు కొరకు పని జరిగిస్తూనే ఉన్నాడు. యోసేపు తాను అనుభవించిన ప్రతి ప్రతికూల అనుభవాలను బట్టి జ్ఞానాన్ని, మరింత పరిపక్వతను పొందుకోగలిగాడు. చివరకు ఐగుప్తుకు రాజు తర్వాత రాజంతటి స్థానాన్ని పొందుకున్నాడు యోసేపు. దేవుడు తనకిచ్చిన అధికారాన్ని వినియోగించుకొని కరువులో ఉన్న తన కుటుంబం అంతటినీ రక్షించుకోగలిగాడు. తన దగ్గర సురక్షితంగా ఉంచుకోగలిగాడు యోసేపు. ప్రతికూల అనుభవాల్లో సహితం దేవుడు తన మేలు కొరకు పనిచేసిన అనుభవాన్ని యోసేపు గ్రహించగలిగాడు. అందుకే తన సహోదరులు తన దగ్గరకు వచ్చినప్పుడు కరువు నుండి మనల్ని రక్షించటానికి దేవుడే ముందుగా నన్ను ఇక్కడికి పంపించాడు అని తన సహోదరులతో చెప్పుకురావటాన్ని మనం గమనించవచ్చు. అంటే తాను అనుభవించిన ప్రతికూల అనుభవాలన్నింటినీ తాను నమ్మిన దేవుడు మేలుగా మార్చాడు అని యోసేపు సాక్ష్యమిస్తున్నాడు ఇక్కడ. అవును, మనం నమ్ముకున్న దేవుడు మన అననుకూల పరిస్థితుల్లో సహితం అనుకూలతను, మేలును కలుగజేయగలిగే గొప్ప శక్తివంతుడని మనం జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి ఘనపరుద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా కీడును మేలుగా మార్చే దేవుడు అని, మా ప్రతికూల అనుభవాల్లో సహితం మా మేలు కొరకు పనిచేసే దేవుడు అని మరొకసారి మా ముందు ప్రత్యక్షపరచుకున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాలలో వారు అనుభవిస్తున్న అననుకూల పరిస్థితులను అనుకూలపరిచి ప్రతి కీడును మేలుగా మారుస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.